ఇదో రైతే రాజు అంటారు, రైతు ఎనుము కొట్టుకిరి చేస్తారు.
వ్యాపారస్తులు పని చేస్తారా రైతు?
దీనివల్ల మాకు ఏం ఉపయోగం లేదండి ఈ ముసాబు వల్ల.
అండి.
ఆ!
ఒకవేళ రేపు పొద్దున ఇంకా గట్టిగా పడితే ఉన్న
ఇప్పుడు వర్షం పడితే
ఆ!
బాగా లాస్ అయిపోతారండి ఇంక రైతులు.
ఇబ్బందే, ఇంకా తుఫాను గట్టిగా ఉందన్నారు, ఇంకా గట్టిగా తుఫాను చేలు పడిపోతాయి,
హ్మ్. హ్మ్.
పడిపోతే చాలా లాస్ అండి.
కొట్టుకుపోతాయి, బాగా బొక్కొస్తుంది.
ఇప్పుడు 10 రూపాయలు అన్నది 15 రూపాయలు అవుద్దండి. ఇంకా ఇప్పుడు 10 రూపాయలుగా అయిపోద్ది అన్నది ఇంకో 10 రూపాయలు పెట్టుబడి పెట్టాలండి అప్పుడు మన కోత కన్నా దీనికన్నా.
ఆహా! హ్మ్. హ్మ్. హుహు.
అదే కొద్దిగా పని చేస్తే మాట, లేకపోతే ఇంకా మొత్తం మునిగిపోయి
హ్మ్.
మనుషులు కూడా దొరుకుతుంది కొయ్యడానికి, మిషన్ చేత కోయించుకుంటాం,
ఉంటే ఏం పని చేయదండి ఇంకా.
ఇంక పని ఎక్కువ పడితే ఇంకా హ్మ్.
అది మీ అందరికీ తెలిసిందే ఇంకా అది.
మిషన్ చేత కోయించుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఆ మిషన్గా ఎకరానికి 4,000 ఇస్తే ఇప్పుడు 6,000 ఇవ్వాలి
వర్షం పడితే?
వర్షం పడితేనే.
మరి పడిపోతే ఏం చేద్దాం, గంటల లెక్క కదా, గంటలు టైం దాటిపోతుంది.
ఆ! అది కూడా గింజ పని చేద్దా లేదా అన్నది.
అది కూడా చెప్పలేమండి.
ఆ చెప్పలేము మరి, బాగా ఎడుతుంది.
ఆహా!
బాగానే ఉండిపోతాయి, సగం సగం వస్తాయి,
30 బత్తలు అవుతుంది, 20 బత్తలు అవుతుంది. ఇప్పుడు
ఆ!
కానీ కోయడం మానేయం కదండి.
30 బత్తలు అవుతుంది, 20 బత్తలు అవుద్ది.
అవునవును.
అది ఏంట్రా బాస లంచుకోవాలి, బాస లంచుకోవాలి ఉడి పూడ్చారండి.
అయినా వర్షాలు ఈ టైంలో పడవు కదా! ఇప్పుడెందుకు పడుతున్నాయంటారు?
ఏమంత రైతులు మా రైతులు ఎదురండి,
మన కాలం ఇది మనకి
హ్మ్.
రైతులు దరిద్రం అది. ఇప్పుడు మన తుఫాన్ ఏంటండి, ఆ ఏటిపేట అది మొత్తం కొట్టి తెంగింది, ఆ ఏటిపేట మొత్తం కొట్టిపోయింది.
హ్మ్. ఆహా!
కాళ్ళ కదా బాగా నాశనం అయిపోయారు, బాగా ఎక్కువ అది.
మొన్న మొన్నొచ్చిన తుఫాను కూడా ఇబ్బందే గదా!
ఇబ్బంది అండి.
అయినా రైతులకి తుఫాన్ల వల్ల చాలా
ఇప్పుడు తుఫాను పట్టకుండా వర్షం కురిసిపోతే మేలండి.
ఆ! ఆ!
ఇలా తుఫాను పడుతుంటే మాత్రం ప్రతి రైతుకి కూడా ఇబ్బంది అండి. దేనికన్నా ప్రతి లేబర్ దేనికండి.
ఈ గాలి అయితే మరి ఇబ్బంది అయినా పడిపోతే గాలి అయితేనే
ఇప్పుడు కట్టడి పళ్ళకి కూడా పళ్ళు ఉంటాయండి, ప్రతి వాడికి లాస్ అండి
అవును.
కూలోడికి కూడా కూలి ఆడదు,
తుఫాను పడితే.
హ్మ్.
కూలోడికి ఇప్పుడు మన
కూలోడి కూలి ఉండదు. మనం బతకలేము, ఉప్పు లేకపోయినా బతకలేము.
హ్మ్.
ఉప్పు లేకపోయినా చలితే పుల్ల తాగేసి, బియ్యం లేకపోయినా బతకలేము, నీళ్ళు లేకపోయినా బతకలేము.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని కరెంట్ లేకపోతే బతకలేము. కరెంట్ లేకపోయినా బతికేయచ్చు. ఈ పూర్వకాల కరెంట్ అయితే బతకలేదు జనాలు, బ్రహ్మాండంగా బతికారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇలా చేసేది ఏంటి, ఆ రాజశేఖర రెడ్డి తప్ప ఆ రాజశేఖర చచ్చిపోవడమే మన రాష్ట్రానికి దరిద్రం.
హ్మ్. హ్మ్.
అతను బతుకుంటే మన రాష్ట్రం సూపర్గా ఉన్ను.
ఈళ్ళు పట్టించుకోవట్లేదా ఇప్పుడు?
ఏం పట్టించుకున్నారు, ఏం పట్టించుకోరు, ఏం పట్టించుకోవడం ఇంకెవరన్నా వీళ్ళు దెబ్బలాడుకోవడం సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు ఎంపీలు దెబ్బలాడుకోవడం సరిపోతుంది.
హ్మ్.
ఈ పదవి ఎవడికి కావాలా, ఆ పదవి ఎవడికి కావాలా, హోంమంత్రి ఎవడికి,
హ్మ్.
వ్యవసాయ శాఖ ఎవడికి, రాజశాఖ ఎవడికి, ఈ పదవుల కోసం తప్ప ఈ ఆస్తులు సంపాదించుకోవడం, ఈ ఆస్తులు నిలబెట్టుకోవడం తప్ప పేద పేదలకు కానీ పేద గుంటలకు కానీ డిగ్రీ కానీ ఇంటర్ దాకా చదువుకున్న గుంటలకు ఎవరికి సాయం చేస్తాం లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది వాస్తవం.
హ్మ్.
రిటైర్ అయిపోయే మాత్రం ఉద్యోగాలు అనవసరంగా ఇవ్వడం బొక్క.
అంటే రిటైర్ అయిపోయే టైంకి ఆళ్ళకి సర్వీస్ పెంచుతున్నారు 2 సంవత్సరాలు.
ఆ 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెంచారు ధర్మంగా.
ఆ!
నా మట్టుగా ధర్మంగా తీసి పారదాం కలిగి మామూలు ముందు రిటైర్మెంటే ఉండాలి.
ఆ! హ్మ్.
ఎంతవరకు ఉద్యోగం చేస్తారు రైట్ చేసేమని వెళ్ళి ఆడు ఉద్యోగ బడి చెప్పమని వెళ్ళి ఆ రిటైర్ అయిపోయి మ్యాటర్ బడి చెప్పమను, రిటైర్ అయిపోయి సీఎని ఆ డ్యూటీ చేయమని వెళ్ళి చేస్తారా?
హ్మ్. అవును. హ్మ్. చేయలేరు.
ఆ సీఆర్ అని తిట్టుకున్నా పర్లేదు, మ్యాటర్ అని తిట్టుకున్నా పర్లేదు, ఎవరు తిట్టుకున్నా నేను పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
డాక్టర్ తిట్టుకున్నా పర్లేదు, డాక్టర్ అన్న డాక్టర్ పర్లేదు, డాక్టర్ పేదలకు సేవ.
హ్మ్. హ్మ్.
అది మొట్ట కొడితే మా అప్పుడు ఫోన్ చేస్తే వెళ్ళాల.
అవును.
వాటికి డాక్టర్ మారలేదు.
ఇప్పుడు ఈ తుఫాన్ వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా ఇప్పుడు ఏమన్నా?
బాగా ఇబ్బంది ఇబ్బంది అది.
ఆ!
పంటల పొలం ఇగో పండిపోయినాయి, ఇగో ఎర్రగా దొండ పండులాగా పండిపోయిన వాళ్ళు రాలిపోయేలా ఉన్నాయి, పడిపోయేలా ఉన్నాయి కూడా.
ఆహా! ఆహా! హ్మ్.
ఇవాళ మాది గట్టిగా ఉందంట, చాలా గట్టిగా ఉందంట తుఫాను.
హ్మ్. హ్మ్.
మరి గవర్నమెంట్ ఏమన్నా మాకు సాయం చేస్తారు? రాజశేఖర రెడ్డి పరిపాలనలోనే నాకు పంట పొలాలు పండలేదంటే ఎకరానికి 250 కట్టాను.
హ్మ్. హ్మ్.
మా చిన్నక్క 2 ఎకరాలకి, మా పెద్దక్క 2 ఎకరాలకైనా, నాకు 4 ఎకరాలకైనా, నాకు 4 ఎకరానికి 4,000 ఇచ్చాడు.
హుహు. హ్మ్. ఆహా! హ్మ్.
మాకు 8 ఎకరాలకి, 8 ఎకరాల భూమికి మాకు అదే పంటలు పోయి పథకం డబ్బులు ఇచ్చాడు నాకు.
ఆహా! పంట నాశనం అయినందుకు
పంట నాశనం అయింది, పంటలు పట్టలేదని, పొలాలు ఉండలేదని చూడలేదని ఇచ్చాడు.
పోడలేదనా? హ్మ్.
ఊరంతా మా ఊరంతా గోల అయిపోయింది మా కోసం.
ఆహా!
మా దూరం అంత ఊరు బాబా అది 8 ఎకరాలకు వచ్చింది డబ్బు అని.
హ్మ్.
ఇలాగ మళ్ళీ నాకు బ్యాంక్ బాగి ఉండిపోయింది. భూమి తగులు వల్ల అప్పుల పాలు అయిపోయి ఉంటే కట్టలేకపోయాం.
హ్మ్.
కట్టలేకపోతే నాది, మా నాన్నది, మా చిన్నక్క, మా పెద్దక్క కలిసి 32,000 పైనే రుణమాఫీ. ఏ జగన్మోహన్ రెడ్డి ధర్మరాజు, రాజశేఖర రెడ్డి ధర్మరాజే నాకు.
హుహు. సరే.
ఆయన చచ్చిపోవడం నాకు చాలా బాధగా ఉంది.
చాలా మంది చేసేలే అదైతే.
హ్మ్.
అమ్మ ధర్మరాజు అంత
తుఫాను ప్రభావం ఈ కోతల మీద ఏమన్నా ఉందా అంకుల్ చెప్పండి?
అంతా నష్టమేనండి. తలగింజ అంతా రాలిపోతుందండి.
అయ్యో!
ఇక గింజ అంతా రాలిపోతుంది, మొదల గింజలే మిగులుతాయండి.
ఆహా!
అంతా నష్టమేనండి.
అయ్యో!
ఇదిగోండి, ఈ గింజ అంతా రాలిపోద్దండి. ఈ పండి గింజ అంతా రాలిపోద్దండి.
అయ్యో! అయ్యో!
ఈ తలగింజ అంతా రాలిపోద్దండి. ఈ మొదల గింజలే మిగులుతాయండి.
అయ్యో!
అంత పెట్టుబడి పెట్టేసామండి.
ఆహా!
ఎకరం లేదన్నా 20,000 దగ్గర దగ్గరగా అయిపోతుందండి.
ఆహా!
ఇప్పుడు చేతికొత్తుల్లో ఎంత వస్తుందో ఏం అర్థం అవుతుందండి. పెట్టుబడి అయిపోద్దండి. పెట్టుబడి ఎక్స్ట్రా కోతకూళ్ళు, ఎండపోయడం అన్నీ చేసుకుని బోలెడు పెట్టుబడి అయిపోద్దండి.
ఆహా! అయ్యో!
మనకి మిగిలిది ఏం కాపాడదండి. గడ్డి గడ్డి మళ్ళీ ఉండిపోద్దండి.
హ్మ్.
మొత్తం మీద అంతా నష్టమేనండి, నష్టమేనండి.
నష్టమే.
దీనివల్ల మాకు ఏం ఉపయోగం లేదండి ఈ ముసాబు వల్ల.
ఆ!
పంటకు వచ్చేసి మిషన్లు వచ్చేసేయండి, మనుషులు పెట్టుకున్నారండి, కోత కొందాం అనుకుంటున్నాం.
హ్మ్.
ఇలా ప్రారంభించింది. వాళ్ళు ఇచ్చిన డబ్బులు మన చేతికి ఇయ్యరండి.
హ్మ్.
అదంతా అది నష్టమేనండి.
అయ్యో!
ఇప్పుడు గింజ అంతా రాలిపోద్దండి.
ఆళ్ళ ఆళ్ళకి ముందు మీరు అడ్వాన్స్‌లు ఇచ్చేత్తారా?
అదేనండి. ఇచ్చేస్తామండి.
అయ్యో!
అడ్వాన్స్ ఇస్తేనే వస్తలేదు, రారండి.
ఆహా!
అప్పుడు 500 కూలి అవని, 400 కూలి అవని ముందు ఇయ్యాలండి.
హ్మ్.
అవి వచ్చినాడు మళ్ళీ పని పట్టినాడే ఖాయమండి.
హ్మ్.
పని పట్టినాడు ఖాయమైతే వీళ్ళందరూ వస్తారో మాంతారో అర్థమైంది. అడ్వాన్స్ డబ్బులు ఇస్తానులే అంటారండి.
హ్మ్.
లాగే ఇలా పోతారండి, ఇస్తారో మాంతారో అర్థమవుదండి.
అయ్యో!
అది అంత నష్టమండి. అంత దీని తుఫాను వల్ల అంత నష్టమేనండి.
తుఫాను వల్ల అంత నష్టం వచ్చింది. అయ్యో!
ఇప్పుడు ఈ ఎండపోయినాకి కొలత అవ్వదండి.
హ్మ్.
కనీసం ఎకరానికి గింజలకని ఒక 15-20 అవుద్ది అనుకోండి.
హ్మ్.
కనీసం మన 5-6 పడతారండి తిరగైనాకి.
అయ్యో!
అంత నష్టమేనండి.
ఇంకా ఈ తుఫాను ఎక్కువైతే గనక నష్టం.
తుఫాను ఎక్కువ మాత్రం నష్టమే.
ఎక్కువ అవుద్ది. ఇప్పుడు మట్టి చేపలు దానిలో చేను పడిపోలేదా?
సరే, ఇప్పుడు తుఫాను వల్ల ఈ చేలు పడిపోయినాయి, నష్టం వచ్చింది. దానికి ఏమన్నా సాయం చేస్తారంటారా ప్రభుత్వం?
అది గవర్నమెంట్ సాయం చేయాలి, మనకేం తెలుసు కదా. మన సాయం చేయమని కోరుకుంటాం, మరి చేయాలని కోరుకుంటాం.
చేయాలని కోరుకుంటున్నారు మీరు.
కానీ
చేయాలని కదా ప్రజలు కోరుకుంటుంది మరి.
హ్మ్.
రైతులకి సాయం చేయాలని కదా.
అవును.
రైతే కదా రాజు అంటారు, రైతే రాజు అంటారు, రైతు ముక్కు ముక్కు చేస్తారు.
రైతు లేకపోతే ఎవడో పని చేయడు,
ఇదిగో
హ్మ్.
వ్యాపారస్తులు పని చేస్తారా?
రైతే రాజు అంటారు, రైతు ఎనుము కొట్టుకిరి చేస్తారు.
హ్మ్. హ్మ్.
రైతు
బాగుంది డైలాగ్, బాగుంది. మళ్ళీ ఒకసారి చెప్పండి.
రైతే రాజు, దేశానికి, రాష్ట్రానికి, దేశానికి రాజే రాజు. ఆడేమో చేత గవర్నమెంట్.
అది.
ఈ ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేని ఎంపీలు కానీ దెబ్బలాడుకోవడం తప్ప మా చేసే ఉపకారం ఏమీ ఉండదు.
రైతు ఎప్పుడు కూడా రాజే కానీ రైతుకే ఉందండి. చెప్పండి మీరు, మీకు తెలుసు కదా.
అవునవును.
రైతులే రాజ్యం, ఇలా చూడు, ఇలా చూడు.
వ్యాపారస్తులకి
ఆ!
రైతులే రాజ్యం నాశనం అయిపోద్ది అంటారు,
అటు చెప్పండి మాకెందుకు.
ఆ!
కానీ నాశనం అయిపోద్ది అంటారు తప్ప చేసే ఉపకారం ఏమీ కాపాడదు.
ఆ! అవును.
గవర్నమెంట్కి ఏమన్నా పేదల మీద దయ ఉంటే మాకు రైతులకి అందరికైనా.
హ్మ్.
ఇది పొలాలన్నీ శుభ్రంగా వంగిపోయి ఉన్నాయి.
హ్మ్. అయ్యో! ఇలా ఉంది పరిస్థితా?
ఎలా ఉంది పరిస్థితి? ఇదిగో శుభ్రంగా ఆగిపోయి పండిపోయిన పొలాలు.
అయ్యో! ఇప్పుడు మొత్తం అసలు ఈ టైంలో వర్షమే పడకూడదు కదా!
అసలు ఈ టైంలో వర్షం పడకూడదు మరి.
హ్మ్.
మా రైతుల దరిద్రం ఇది.
హ్మ్.
అది గవర్నమెంట్ దేవుడే మమ్మల్ని కాపాడాలి.
హ్మ్.